శ్రావణ మాసంలో ఈ 5 పూజలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో మీకు తెలుసా? శ్రావణ మాసంలో శివుడికి పూజిస్తే మనకు వెంటనే వరాలు ఇస్తాడు అని తెలిసిన విషయమే. ఈ మాసంలో చేసే ఒక్క చిన్న పూజ కూడా జీవితాన్ని మార్చగలదు. కానీ ఎటువంటి పూజలు చేస్తే మనం తక్షణ ఫలితాన్ని పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది శివాభిషేకం. ప్రతి సోమవారం శివునికి గంగజలం, పాలు, తేనెతో అభిషేకం చేయాలి. ఈ అభిషేకం చేయడం వల్ల మనం చేసిన కర్మశుద్ధి అవుతుంది. రెండవది నాగదేవత పూజ. నాగపంచమి రోజున లేదా మంగళవారాల్లో పాము పుట్ట లేదా శివలింగం చుట్టూ పూజ చేసి క్షమాపణలు కోరాలి. మూడవది గౌరీవ్రతం. ఈ మాసంలో పార్వతీదేవి వ్రతం చేస్తే గృహశాంతి, వివాహ అనుగ్రహం లభిస్తాయి. నాలుగవది సత్యనారాయణ వ్రతం. ఈ వ్రతం శ్రావణ పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధిస్తే ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. చివరిది తులసి పూజ. రోజూ తులసి మొక్కకి దీపం పెట్టడం ద్వారా ఇంట్లో శుద్ధి, శాంతి, ఆరోగ్యం వస్తాయి. మనం శివుడికి చేసేది 5 పూజాలే, కానీ మన ఇంటికి వరాలు ఎన్నో. అందుకే ఈ మాసంలో ఈ పూజలను అసలు మిస్ అవ్వకండి. ఇలాంటి విషయాల్ని ఒక చిన్న వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇలాంటి మంచి విషయాలని మీకు ఇంకా తేలిగా తెలుసుకోవడానికి వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.